ఏపీలోని అధికార పార్టీలో సినిమా గ్లామర్ మొదటి నుంచి కూడా తక్కువగానే ఉంది. పార్టీ ఆవిర్భావం నుంచి తీసుకుంటే సినిమా నటులు వైసీపీలో చేరింది అతి తక్కువ అనే చెప్పాలి. రోజా, పోసాని, భానుచంద్ర వంటి వారు మాత్రమే వైసీపీలో చేరి jaganకు మద్దతు తెలిపారు. ఇక ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ పార్టీకి మొదటి నుంచి కూడా సినిమా ఇండస్ట్రీ అండ ఉంది. ఆ పార్టీకి బాలయ్య, ఎన్టీఆర్ వంటి వారి సపోర్ట్ ఫుల్గా ఉంది. జనసేన పార్టీకి పవన్ చరిష్మా ఎలాగో ఉంటుంది. దీనికి తోడు మెగా ఫ్యామిలీ అభిమానులు అండ జనసేనకు ఉంది. దీంతో సినిమా గ్లామర్ లేక వైసీపీ వెలవెలబోయినట్లయింది. దీనిపై కార్యకర్తలు స్పందిస్తూ వైసీపీకి ఎటువంటి సినిమా గ్లామర్ అవసరం లేదని, పార్టీకి జగనే పెద్ద స్టార్గా అభిమానులు అభివర్ణిస్తున్నారు. వారంతా కూడా రియల్ స్టార్స్ అని, మా జగనన్న మాత్రం రియల్ స్టార్ అని అభిమానులు ఒక్కానిచ్చి చెబుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా వైసీపీలోకి ఒకప్పటి హీరోయిన్ చేరుతున్నారని సమాచారం అందుతుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, రవళి. అవును, మీరు వింటుంది నిజమే. ఒకప్పటి హీరోయిన్ రవళి వైసీపీలో చేరుతున్నారనే ప్రచారం బాగా జరుగుతుంది. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళ్తే పెళ్లి సందడి, వినోదం, శుభాకాంక్షలు వంటి సినిమాలతో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు రవళి. ముఖ్యంగా పెళ్లి సందడి సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఆమె. తర్వాత పెళ్లి చేసుకోవడంతో సినిమాలకు దూరంగా ఉన్నారు. తాజాగా ఆమె పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతున్నారని సమాచారం అందుతుంది. ఆమె ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీలో చేరాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. తన మిత్రురాలైన రోజా వైసీపీలో మంత్రిగా కొనసాగడంతో ఆమె కూడా వైసీపీలోనే చేరాలని నిర్ణయించుకున్నారట. ఇటు రోజా కూడా రవళిని వైసీపీలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లోనే రవళిని jagan దగ్గరకు తీసుకువెళ్లి ఆమెను పార్టీలో చేర్పించాలని భావిస్తున్నారట రోజా. రవళి వైసీపీలో చేరికపై మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇటు టీడీపీ నుంచి బయటకు వచ్చిన దివ్యవాణి కూడా వైసీపీలో చేరేందుకు రెడీ అవుతున్నారు. కష్టపడి పనిచేసే వారికి టీడీపీలో స్థానం లేదని ఆమె వాపోయారు. వైఎస్ జగన్పై ఆమె ప్రశంసలు కురిపించారు. తనని వైసీపీ కోవట్టుగా ముద్ర వేయడం బాధగా మిగిల్చిందని ఆమె వాపోయిన సంగతి తెలిసిందే. ఇక ఆమె వైసీపీలో చేరతారనే ప్రచారం జరుగుతుంది. ఇటు ఒకప్పటి స్టార్ హీరో అయిన సుమన్ కూడా వైసీపీలో చేరడానికి రెడీగా ఉన్నారు. మరి వీరి చేరికతో అయినా వైసీపీలో సినిమా గ్లామర్ పెరుగుతుందో లేదో చూడాలి.